మనసు బాధపడినప్పుడు ఏమి చేయాలి? జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. మనసు ఒక్కసారిగా బరువైపోయే క్షణాలు, ఏ మాట చెప్పినా వినిపించని క్షణాలు, చిన్న విషయం కూడా మనసులో చాలా నొప్పిని పెంచే రోజు. ఇలాంటి సమయంలో మనసు ఏం కోరుకుంటుంది? ఎలా శాంతి పొందాలి? ఎలా తిరిగి మనల్ని మనం నిలబడేలా చేస్తాం అని. ఈరోజు మనసు బాధపడినప్పుడు అనుసరించాల్సిన అత్యంత లోతైన, హృదయాన్ని తాకే పది మార్గాల గురించి చాలా నెమ్మదిగా, ప్రేమతో ఒక్కొక్కటిగా తెలుసుకుందామా? ఒకటి, నీ భావాలను నువ్వే అంగీకరించడం. మనసు బాధపడినప్పుడు మనలో మొదట జరిగేది ఏమిటంటే మన భావాలను మనమే అంగీకరించకపోవడం. నాకు ఇది ఎందుకు జరిగింది? నాకే ఎందుకు ఇంత దురదృష్టం? ఇలా అనుభవించకూడదు నేను అని మనల్ని మనమే తిట్టుకుంటాం. కానీ నిజంగా మనసుకు కావాల్సింది నువ్వు నీ భావాలను అంగీకరించడం, నీ బాధను వినడం. బాధ అనేది ఒక బలహీనత కాదు. బాధ అనేది మనిషికి ఉన్న హృదయం పని చేస్తుందని గుర్తింపు. రెండు, నీ బాధను బయట పెట్టడం. మనసులో దాచుకున్న బాధ గాయంలా మారిపోతుంది. ఎవరితోనైనా షేర్ చేయడం, డైలాగ్ మాట్లాడడం, లేకపోతే రాసి పెట్టుకోవడం, ఇవి చాలా పెద్ద హీలింగ్లా వర్క్ చేస్తాయి. ఒక్కసారి ఎవరితోనైనా నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని చెప్పడం కానీ, లేదా నోట్స్ రాసుకోవడం కానీ చేస్తే మనసు లోపల సగం బాధ కరిగిపోతుంది. మూడు, నిశ్శబ్దం మనసుకు ఇచ్చే ఔషధం. కొన్ని బాధలకు మాటలు అవసరం లేదు, కొంచెం నిశ్శబ్దం చాలని అనిపిస్తుంది. కొన్ని నిమిషాలు ఫోన్ను దూరంగా పెట్టడం, వెంటనే స్పందించాలన్న ఆలోచనను పక్కకు పెట్టడం, కళ్ళు మూసుకొని three times slow deep breath తీసుకోవడం. నిశ్శబ్దం అంటే ఖాళీ కాదు, అదే మన మనసు రికవరీ అయ్యే స్థలం. నాలుగు, నీ శరీరాన్ని కదిలించడం. మనసు పడే బాధని శరీరం దాచుకుంటుంది. అందుకే మూడ్ చెడితే బాడీ కూడా హెవీగా అనిపిస్తుంది. టెన్ మినిట్స్ వాక్ చేయడం, కొన్ని యోగా స్ట్రెచెస్ చేయడం, అందమైన మ్యూజిక్ వింటూ చల్లగా పార్కులో కూర్చోవడం, ఇవి మైండ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకి తీసేస్తాయి. Movement is medicine. శరీరం హీల్ అయితే మనసు కూడా హీల్ అవుతుంది.
ఐదు, పరిస్థితిని దూరం నుండి చూడటం. మనసు బాధలో ఉన్నప్పుడు చిన్న విషయాన్ని కూడా పెద్ద సమస్యలా అనిపిస్తుంది. అప్పుడు నీకు నీతో మాట్లాడుకో. ఈ విషయం ఆరు నెలల తర్వాత కూడా ఇంతే పెద్దదిగా ఉంటుందా? ఇది నా లైఫ్ మొత్తాన్ని ఆపేసే విషయమా అని. అన్నిసార్లు కాదు, కానీ చాలా సందర్భాల్లో మైండ్ ఓవర్ రియాక్ట్ చేస్తుంది. అందుకే మనసును రెండు అడుగులు దూరం పెట్టి చూసినప్పుడు క్లారిటీ అనేది వస్తుంది.
ఆరు, నిన్ను నీవు ప్రేమగా పట్టుకోవడం. ఎవరైనా హర్ట్ చేసినప్పుడు, అపహాస్యం చేసినప్పుడు, మనకు దగ్గరైన వాళ్ళే నిర్లక్ష్యం చేసినా మనసు లోపల ఏం కోరుకుంటుందో తెలుసా? ప్రేమ. ఒక చిన్న మాట, ఒక చిన్న అర్థం. మరి నువ్వు నీకు ఎందుకు ఇవ్వకూడదు ఆ ప్రేమ? నీ గుండెల మీద చేయి పెట్టి ఇలా చెప్పు: నీకు నొప్పిగా ఉంది, నాకు తెలుస్తుంది, పర్లేదు, ఇది కూడా గడిచిపోతుంది, నేను నీతోనే ఉన్నాను అని. ఏడు, బాధ వెనుక ఉన్న పాఠాలు. ప్రతి బాధ వెనుక ఒక లెసన్ ఉంటుంది. కొన్నిసార్లు అది మనల్ని బలవంతం చేస్తుంది, కొన్నిసార్లు మనల్ని మార్చుతుంది, కొన్నిసార్లు మనల్ని రక్షిస్తుంది కూడా. ఎగ్జాంపుల్, ఎవరైనా దూరం అవడం నీ విలువ గుర్తించమని లైఫ్ చెప్తుంది. పని జరగకపోవడం పేషెన్స్ నేర్పుతుంది. నీ మనసుకి బాధ కలిగినప్పుడు హద్దుల్లో పెట్టమని సూచిస్తుంది. బాధ అంటే పనిష్మెంట్ కాదు, గ్రోత్కి వచ్చిన సిగ్నల్. ఎనిమిది, నీ శాంతిని కాపాడుకోవడం. కొన్ని మానవ సంబంధాలు, కొన్ని చోట్ల, కొన్ని మాటలు మనసు రిపీటెడ్గా హర్ట్ అవుతుంటే అది అక్కడి నుంచి డిస్టెన్స్ కావాల్సిన సిగ్నల్ అని అర్థం చేసుకోవాలి. బౌండరీస్ పెట్టడం అంటే దూరం అవడం కాదు, నీ మనసుని రక్షించడం అని గుర్తించాలి. తొమ్మిది, నేచర్తో కనెక్ట్ అవ్వడం. మనసు ఏ ఔషధంతో హీల్ అవుతుందో తెలుసా? నేచర్. ఆకాశం వైపు ఒక్కసారి చూస్తే మన సమస్యలు చిన్నగా కనిపిస్తాయి. గాలి తాకితే మనసులోని హీట్ అంతా కూడా తగ్గిపోతుంది. నిమిషాలు మాత్రమే కావాలి. ప్రకృతి దగ్గర మనసు త్వరగా హీల్ అవుతుంది. పది, నీతో నీవు మాట్లాడుకోవడం. చివరికి మనసు బాధపడినప్పుడు ఏం కావాలో మనకంటే ఎవరికి బాగా తెలుస్తుంది? నీకు నీతో హానెస్ట్గా చెప్పు. నిజానికి నా మనసు ఎందుకు బాధపడుతుంది? నేను ఎవరిని ఆశించాను? ఈ పరిస్థితిని నాకు ఏం నేర్పుతుంది? ఈ ప్రశ్నలకు జవాబులు వస్తాయి, చాలా నెమ్మదిగా, అయితే ఖచ్చితంగా వస్తాయి. ప్రతి హృదయం ఏదో ఒక బ్యాటిల్తో పోరాడుతుంది. నీ బాధ నిజమే, నీ నొప్పి విలువైనదే. కానీ అది ఎప్పటికీ నిలబడదు. అంతా మారిపోతుంది. ఇవాళ నిన్ను ఏడిపిస్తున్న ఈ బాధే రేపు నిన్ను బలంగా నిలబెట్టే శక్తి అవుతుంది. నీ మనసు బాధపడినప్పుడు నిన్ను నువ్వు ప్రేమించు. నీకు నువ్వు దయ చూపుకో. మిగతా అన్నీ కూడా కాలమే హీల్ చేస్తుంది.